ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణ పద్మ విభూషణ్ అవార్డు అందుకోవడంపై బాలయ్య ఫ్యాన్స్ అసోసియేషన్ హర్షం వ్యక్తం చేసి అభిమాన నేతకు శుభాకాంక్షలు తెలిపారు. ఫ్యాన్స్ అసోసియేషన్ అధ్యక్షులు ఎర్రబల్లి వెంకటరమణారెడ్డి మాట్లాడుతూ,
జై బాలయ్య, జై జై బాలయ్య. నిన్నటి రోజున పద్మభూషణ్ అవార్డు అందుకున్న మా నందమూరి బాలయ్య బాబుకు హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ, అలాగే మా బాలయ్య హిందూపురం ఎమ్మెల్యేగా 3 సార్లు హ్యాట్రిక్ కొట్టిన ఏకైక మగవాడు మా బాలయ్య బాబు గారు. అలాగే బసవతారక హాస్పిటల్ అయితేనే, సేవా రంగంలో అయితేనేమి చాలా సేవలు చేసేసి ప్రజలకు అందుబాటులో ఉంటూ ఆ ప్రజలకు హిందూపురం ప్రజలకైతే అందుబాటులో ఉంటాడు. అలాగే బసవతారకం హాస్పిటల్లో నిత్యం ప్రజాసేవలోనే ఉంటూ ఈరోజు కళాకారుల విభాగంలో ఈరోజు పద్మభూషణ్ అవార్డు రావడము మాకెంతో గర్వకారంగా ఉంది. ఇలాంటి అవార్డులు ఇంకా ఎన్నో ముందు ముందు తీసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. జై బాలయ్య, జై జై బాలయ్య.